మహి మధుని బండి మీద తీసుకొని వచ్చి వాళ్ళ ఇంటి దగ్గర డ్రాప్ చేస్తూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న మధు మాత్రం చాలా బాధపడుతూ అయితే దిగుతూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న మహి అయితే సరే మధు ఇక నేను వెళ్తాను, సరే అయితే బాయ్ అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న మధు అయితే చాలా బాధపడుతూ సరే మ్యాడీ బాయ్ అని చెప్పేసి అయితే లోపలికి వెళ్తూ ఉంటుంది. అది చూసి అక్కడ ఉన్న మహి మాత్రం ఏంటి మధు అలా ఉంది అని చెప్పేసి అయితే అనుకుంటూ మధు అని చెప్పేసి అయితే పిలుస్తూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న మధు అయితే ఏంటి మ్యాడీ అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుంది. ఏంటి నీ మొహంలో ఏదో దీలుగా కనిపిస్తున్నావు, ఏదో అయ్యింది అనిపిస్తుంది అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న మధు మాత్రం ఏమీ లేదు మ్యాడీ, నేను బాగానే ఉన్నాను అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న మ్యాడీ అయితే షూరా అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటాడు. అవును మ్యాడీ నేను బాగానే ఉన్నాను, నువ్వు వెళ్ళు, ఇక టైం అయింది కదా అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న మహి అయితే సరే నేను వెళ్తాను అని చెప్పేసి అయితే బాయ్ చెప్పి అక్కడ నుండి వెళ్ళిపోతూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న మధు మాత్రం చాలా బాధపడుతూ మ్యాడీ నన్ను ప్రేమించటం లేదు అని చెప్పేసి అయితే అనుకుంటూ చాలా బాధగా తన ఇంట్లోపలికైతే వెళ్తూ ఉంటుంది. మ్యాడీ మనసులో నేను లేనే అని చెప్పేసి అయితే అనుకుంటూ చాలా బాధగా ఏడుస్తూ వెళ్ళిపోతూ ఉంటుంది. ఇంతలో మ్యాడీ వెనక నుండి వచ్చి తన భుజం మీద చెయ్యి వేస్తూ ఉంటాడు. అది చూసి అక్కడ ఉన్న మధు అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటుంది. ఏంటి మళ్ళీ మ్యాడీ వెనక్కి వచ్చాడు అని చెప్పేసి అయితే అనుకుంటూ అలా అక్కడ ఉన్న మ్యాడీ వైపు చూస్తూ ఉండిపోతుంది. ఇంతలో అక్కడ ఉన్న మ్యాడీ మాత్రం ఏంటో మధు నువ్వు ఎందుకో బాధపడుతున్నావు, ఏదో విషయం దాస్తున్నావు అనిపిస్తుంది, అదేంటో చెప్పు మధు, నీ మొహంలోనే తెలిసిపోతుంది అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న మధు మాత్రం ఏమీ లేదు అని చెప్పేసి అయితే మహితో చెప్పేస్తూ ఉంటుంది.